ఎన్నికలకు ముందు కూటమి నాయకులు వాలంటీర్లకు ఇచ్చిన హామీ ఒకసారి చూడండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారమ్మా, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, రేపు మన ప్రభుత్వం వస్తుంది, 175 160 సీట్లు వస్తే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, 10,000 రూపాయలు జీతం ఇస్తాం. అమ్మా రేపు పొద్దున మళ్ళీ మన ప్రభుత్వంలో అన్నయ్య ఇదిగో నీ ప్రభుత్వంలో 10,000 అందుకున్నాను నేను అని మళ్ళీ మన చించినాడ ఫేమస్ పూతరేకులు ప్యాకెట్ ఒకటి పట్టుకుని రావాలి మళ్ళీ.
మరి గెలిచిన తర్వాత ఈ కూటమి నాయకులు వాలంటీర్ల గురించి ఏం మాట్లాడుతున్నారో అది కూడా ఒకసారి చూడండి.
అసలు వాలంటీర్లను రద్దు చేయడానికి వాళ్ళు అసలు అఫీషియల్గా వాళ్ళ గత ప్రభుత్వం వాళ్ళు మోసం చేసి పెట్టుకుంది. ఇక్కడ జీవోలో వాళ్ళు అసలు వాళ్ళు లేరు ఎక్కడ.
పుట్టని పిల్లలకి పేరెట పెట్టాలి? మీ నాయకుడు ఎందుకు జియో ఎక్స్టెండ్ చేయాలి? వాళ్ళు ఉద్యోగంలో లేరు స్వామి. రెండోది జియో రెన్యూ చేయలేదు, ఎటు చేయాలో మాకే అర్థం అవ్వలే. ఇప్పుడు పెద్ద ఇష్యూ ఏమైంది, రెన్యూ చేయలేదు, అది నన్ను చేయమంటారు?
వాలంటీర్ల విషయంలో కూటమి ప్రభుత్వ నాయకులు ఏమంటున్నారు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే వాలంటీర్లను మోసం చేసింది, జీవో లేదంటున్నారు కదా. దీంట్లో నిజానిజాలు కనుక్కుందామా? ఒకసారి ఈ వీడియో చూసేయండి.
వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పారు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వాలంటీర్లు సచివాలయం పోయేసి పనిచేశారు అధ్యక్ష. సెప్టెంబర్ మాసంలో మనకు వరదలు వచ్చినప్పుడు అధ్యక్ష, ఇదే ఎన్టీఆర్ డిస్టిక్ లో డిజాస్టర్ మేనేజ్మెంట్ దాని కింద memo number 2544493 dated 7/9/2024 order ప్రకారం క్లియర్ గా all the ward secretariat employees, volunteers, I'm highlighting అధ్యక్ష, volunteers, supervisory officers and special officers drafted for enumeration work shall attend the work with utmost care and responsibility, any deviation from the guideline అనేసి ఒక గవర్నమెంట్ స్పెషల్ సెక్రటరీ గారు వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన వాలంటీర్ను వాడుకోండి అనేసి వరదలు వచ్చినప్పుడు ఇదే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే వ్యవస్థే లేదన్నారు, ఆర్డర్ కాపీ ఇచ్చారు, వాలంటీర్లు తీసుకోమన్నారు, వాళ్ళు పని చేయకపోతే వాళ్ళ సీరియస్ యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పారు అధ్యక్ష. అంటే ఈరోజు ఎలక్షన్ టైంలో ఏం చెప్పారు, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నారు, అవసరం అయిపోయిన తర్వాత వ్యవస్థ లేదనడం ఇది ఎంతవరకు భావ్యం అనేసి ఒకటి మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, నవంబర్ నాటి వరకు, నవంబర్ 2024 నాటి వరకు సిఎఫ్ఎంఎస్ ఐడీస్ వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన ప్రతి ఒక్క వాలంటీర్ కు సిఎఫ్ఎంఎస్ ఐడీస్ ఉన్నాయి అధ్యక్ష. వ్యవస్థ లేకపోతే అప్పుడే తీసేయచ్చు కదా అధ్యక్ష, ఇది ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అధ్యక్ష?
చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.